లోక్సభ ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో కాంగ్రెస్ హవా కొనసాగుతుందని చెప్పేసి అయితే Times Now ETG research సంస్థ అయితే పేర్కొంది. తాజాగా నిర్వహించిన సర్వేలో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలుస్తుందని చెప్పేసి అయితే ఈ సర్వే సంస్థ అంచనా వేసింది. కాంగ్రెస్ మొత్తం పదిహేడు స్థానాల్లో కాంగ్రెస్ ఎనిమిది నుంచి పది చోట్ల విజయం సాధిస్తుందని, బీజేపీ నాలుగు నుంచి ఆరు చోట్ల, బీఆర్ఎస్ రెండు నుంచి నాలుగు చోట్ల విజయం సాధిస్తుందని చెప్పేసి అయితే సర్వే సంస్థ అంచనా వేసింది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో అయితే లోక్సభ ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండనున్నట్లయితే అంచనా వేసింది. ఎందుకంటే ఇది నేషనల్ వైడ్గా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీయే పోటాపోటీ ఉంటుందని చెప్పేసి అయితే అంచనా వేసింది. అలాగే బీఆర్ఎస్ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అయితే బీఆర్ఎస్ సెకండ్ పొజిషన్లో ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. కానీ లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి కాంగ్రెస్ బీజేపీ మధ్య ప్రధాన పోటీ ఉంటుందని ఈ సర్వేను బట్టి అయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ సర్వేను గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడు వరకు అయితే ఈ సర్వే నిర్వహించినట్లయితే Times Now ETG survey సంస్థ అయితే పేర్కొంది. దాదాపు మూడు లక్షల ఇరవై ఆరు మంది వద్ద ఒపీనియన్స్ తీసుకొని ఈ ఫలితాలను అంటే విశ్లేషించి ఫలితాలను వెల్లడించినట్టయితే పేర్కొంది. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ అసెంబ్లీలో అంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అధికారంలోకి రాగానే కాంగ్రెస్ బలం క్రమంగా పుంజుకుంటుందని చెప్పేసి అయితే సర్వే అయితే పేర్కొంది. ఈ నేపథ్యంలోనే ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయని అయితే అంచనా వేసింది. ఇక బీఆర్ఎస్ నాలుగు నుంచి ఆరు సీట్లకే పరిమితమయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే సర్వే పేర్కొంది.